ఎప్పుడైనా కానీ కుండ బిర్యానీ అయితే ట్రై చేయండి, చాలా బాగుంటుంది. Hey guys, welcome back to D M M Raja. ఈరోజు అయితే ఇంట్లో మనం కుండ బిర్యానీ అయితే చేస్తున్నాం. చికెన్ అయితే తీసుకున్నాం. దాంట్లోకి ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్టు, నిమ్మకాయ, ధనియాల పొడి, పెరుగు అన్నీ వేసుకుని అయితే మనం బాగా కలుపుకోవాలన్నమాట ఆ చికెన్ని. దాంట్లో వేసుకున్న మసాలాలంతా ముక్కలకు బాగా పట్టేటట్లు మనం కలుపుకోవాలన్నమాట ఆ చికెన్ని. ఎందుకంటే కుండ బిర్యానీకి మంచి ఫ్లేవర్ అయితే ఇస్తుంది. బాగా మ్యారినేట్ చేసుకున్న చికెన్ని మనం ఫ్రిడ్జ్లో ఒక హాఫ్ అన్ అవర్ అయితే పెట్టుకోవాలన్నమాట. పెట్టుకున్న చికెన్ మనకు జ్యూసీ జ్యూసీగా అయితే ఉంటుంది. నెక్స్ట్ మనం చేసుకునే దానికి నెక్స్ట్ ఆనియన్స్ని అయితే కనుక బాగా రెడ్గా ఫ్రై చేసుకోవాలన్నమాట, మంచి కలర్ వచ్చేకి. నెక్స్ట్ ఫ్రిడ్జ్లో ఉన్న చికెన్ని తీసుకొని బాగా కుండలో అనేది బాగా ఉడకబెట్టుకోవాలన్నమాట సిమ్లోనే. ఆ తర్వాత రైస్ అనేది బాయిల్ చేసుకునేసి లేయర్ బై లేయర్ వేసుకోవాలన్నమాట రైస్. ఈ రైస్ మీదకి మంచి ఫ్లేవర్ ఇచ్చేకి కుంకుమ పువ్వు వాటర్, ఫ్రైడ్ ఆనియన్స్, చిన్నగా కట్ చేసుకున్న పుదీనా, కొత్తిమీర, నిమ్మకాయ, కొంచెం కొరియాండర్ పౌడర్ అండ్ నెయ్యి వేసి దాని మీద ఇంకొక లేయర్ రైస్ వేస్తారనమాట. ఈ ప్రాసెస్ అంతా మనకు గ్యాస్ సిమ్లోనే ఉండాలన్నమాట, బాగా కుక్ అయ్యేదానికి, అలాగే మంచిగా దమ్ అయ్యేదానికి. ఈ రైస్ దమ్ అవ్వడానికి మనము ఎయిర్ అనేది బయటికి పోకుండా టిష్యూ పేపర్ అయితే యూస్ చేసినాం అనమాట. టిష్యూ పేపర్ మీద మనకు ఆ మట్టి ప్లేట్ అయితే పెట్టేసి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అయితే సిమ్లోనే ఉడకబెడతాం అనమాట. ఆ ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత అయితే చూడండి పొగలు కక్కుతుంది, మంచిగా పుల్లలు పుల్లలుగా అయితే అయింది రైస్ అయితే. ఏదేమైనా కానీ కుండ బిర్యానీ మాత్రం సూపర్. ఇంక వెళ్ళొస్తాం మరి, బాయ్.